గిరిధర శతకము ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో వ్రాయటం జరిగింది. రచన చదరము వెంకటరావు, పాలూరు, అత్తిలి మండలం. పరమ పురుష భుజగ శయన పరిపరి పిలిచితినిరా, గరుడ గమన శరణు శరణు కరివరద మొరవినిరా. సరసి జనయన వరద హరి సరగుణ సరసకునురా, నిరతము నిను తలసి కొలిసి నిన్ను పిలిచి గిరిధర. పరమ పురుష భుజగ శయన పరిపరి పిలిచి తినిరా, గరుడ గమన శరణు శరణు కరివరద వినిరా. సరసి జనయన వరద హరి సరగుణ సరసకునురా, నిరతము నిను తలసి కొలిసి నిన్ను పిలిచితి గిరిధరా.